అసలు ఈ రోడ్డు సమస్య ఏంటి, ఎందుకని ఈ యొక్క నాయకులు పట్టించుకుంటలేదు?
నా పేరు వంతు బాలకృష్ణ, దండకారణ్యం విమోచన సమితి సౌత్ రీజియన్ ప్రెసిడెంట్ని. ముఖ్యంగా మరి ఏజెన్సీకి ముఖద్వారం అనేటువంటి మన రమణయ్యపేట నుండి మన ఏజెన్సీ ప్రాంతం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుండి మనం చూసుకుంటే ఈ రోజున రోడ్డు పాపంపేట వరకు ఈ రోడ్డు చాలా అధ్వానంగా ఉంది. జడ్డింగన్నవరం కాదు, పాపంపేట వరకు కూడా చాలా అధ్వానంగా ఉంది. అలాగే మన రమణయ్యపేట నుండి ఇటు రాజవొమ్మంగి వరకు చూసుకుంటే చెరుకంపాలెం వరకు కూడా చాలా వరస్ట్గా ఉంది. ఎక్కడ చూసినా గోతులు. ఈ గోతులు ఎలా ఉన్నాయంటే చెరువులను తలపిస్తున్నాయి. ఈ రోడ్లో ప్రయాణం చేసే ప్రయాణికులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉద్యోగస్తులు కూడా నిరంతరం ప్రయాణం చేస్తున్నారు. అలాగే ఆరోగ్య సమస్యల మీద పేషెంట్లు, అలాగే వ్యాపారస్తులు, రకరకాల వర్గాలు ఈ రోడ్డు గుండా ప్రయాణం చేస్తున్నారు. అలాగే ఈ ప్రాంతానికి ఏలేశ్వరానికి కనెక్ట్ అయ్యి 3 మండలాలు ఉన్నాయి: వై రామవరం, అడ్డతీగల, రాజవొమ్మంగి. ఈ మండలాల్లో సుమారు 370 గ్రామాల ప్రజలు ఈ రహదారి ద్వారానే వివిధ దైనందిన కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ నుండే సరుకులు ఈ ప్రాంతాలకి సప్లై అవుతాయి. మరి ఇటువంటి కీలకమైన ప్రాంతంలో ఈ రోడ్డు ఎంత అధ్వానంగా ఉన్నదంటే ఈ రోజున ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ పాలక ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ప్రజల్ని గొర్రెల్లాగా చూస్తున్నారు. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఈ రోడ్డు మేము నిర్మిస్తాము, ఏ ఎమ్మెల్యే వచ్చినా సరే హామీ ఇస్తూ ఈ రోజున ప్రజల్ని గత 20 సంవత్సరాలుగా ప్రజలను మభ్యపెడుతూ ఈ రోడ్డు నిర్మిస్తామని హామీలు ఇచ్చి గాలికి వదిలేస్తున్నారు.